Welcome to D media. మనం ఈ వీడియోలో సోషల్ అవేర్నెస్లో భాగంగా వృద్ధాప్య పోషణ చట్టం 2011 గురించి డిస్కస్ చేయబోతున్నామండి. సో ఈ చట్టం 2011 వృద్ధాప్య పోషణ చట్టం. మరి ఈ చట్టంలో సెక్షన్ 4 ఏం తెలియజేస్తోంది అంటే, సెక్షన్ 4 పోషణ బాధ్యత, వృద్ధులకు సంబంధించి వృద్ధులను పోషించే బాధ్యత వారి పిల్లలు, అలాగే 18 సంవత్సరాలు నిండిన మనువలు మనవరాన్లు, అలాగే బాల్యంలో వారి సేవలు వినియోగించుకున్న వారసులు, వీరందరికీ వృద్ధులను పోషించే బాధ్యత ఉంది అని చెప్తోంది సెక్షన్ 4. అలాగే సెక్షన్ 5 క్లాజ్ ఏ మరియు బి. మరి section 5 clause A B maintenance of tribunals. మరి మెయింటెనెన్స్ ట్రిబ్యునల్కు దరఖాస్తు చేసుకోవచ్చు వృద్ధులు తమ పోషణ నిమిత్తం వారసుల నుండి భృతిని చెల్లించమని కోరుతూ, లేదా వారసులు తమని పోషించమని కోరుతూ ట్రిబ్యునల్కి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ దరఖాస్తుని స్వయంగా కానీ లేదా తమ ప్రతినిధి ద్వారా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు వృద్ధులు అని చెప్తోంది సెక్షన్ 5 క్లాజ్ ఏ. ఇక సెక్షన్ 5 క్లాజ్ సి ట్రిబ్యునల్, పోషణ ట్రిబ్యునల్ సుమోటోగా కూడా ఈ కేసులని విచారణ చేపట్టి దర్యాప్తు చేసి తన ఆదేశాలను జారీ చేయవచ్చు అని చెప్తోంది సెక్షన్ 5 క్లాజ్ సి. అలాగే సెక్షన్ 5 క్లాజ్ 4 ట్రిబ్యునల్ అధికారి, పోషణ ట్రిబ్యునల్ అధికారి నోటీస్ జారీ చేసిన రోజు నుండి 90 రోజులలోపు విచారణ పూర్తి చేయాల్సి ఉంటుంది అని చెప్తోంది section clause 5 4. So section clause 5 clause 4 మనకి ఇది తెలియజేస్తుంది. ఇక సెక్షన్ 8 పోషణ ట్రిబ్యునల్ ఆదేశాలు పాటించని వారి ఆస్తులు జప్తు చేసే అధికారం, జరిమానా విధించే అధికారం, అలాగే జైలు శిక్ష విధించే అధికారం పోషణ ట్రిబ్యునల్కు ఉంటుందండి. ఓకేనా? అంటే సెక్షన్ 8 2011 వృద్ధాప్య పోషణ చట్టం సెక్షన్ 8 ఏం చెప్తోంది మనకి అంటే, పోషణ ట్రిబ్యునల్ ఆదేశాలు పాటించని వారసులు వారి ఆస్తులను జప్తు చేయటం, వారికి జరిమానా విధించటం, వారికి జైలు శిక్ష విధించటం వంటి అధికారాలు పోషణ ట్రిబ్యునల్కు ఉంది అని చెప్తోంది సెక్షన్ 8. సెక్షన్ 9 క్లాజ్ 2 పోషణ నిమిత్తం వృద్ధులు వారి వారసుల నుండి గరిష్టంగా ఒక నెలకి 10,000 రూపాయలను పొందవచ్చు, అది వారి హక్కు అని చెప్తోంది section clause 9. Okay, so section 9 clause 2. ఇక సెక్షన్ 16 క్లాజ్ 1 సెక్షన్ 16 క్లాజ్ 1, పోషణ ట్రిబ్యునల్ తీర్పు నచ్చనిచో, పోషణ ట్రిబ్యునల్ తీర్పు నచ్చనిచో అప్పిలేట్ ట్రిబ్యునల్కు దరఖాస్తు చేసుకోవచ్చు ఇరువురు అభ్యర్థులు. అంటే వృద్ధులు చేసుకోవచ్చు, అలాగే వారి వారసులు కూడా పోషణ ట్రిబ్యునల్ తీర్పు నచ్చకపోతే అప్పిలేట్ ట్రిబ్యునల్కు దరఖాస్తు చేసుకోవచ్చు. Section 16 clause 6, appellate tribunal దరఖాస్తు అందిన రోజు నుండి 30 రోజులలోపు తన విచారణ పూర్తి చేయాల్సి ఉంటుంది అని చెప్తోంది సెక్షన్ 16 క్లాజ్ 6. అలాగే సెక్షన్ 17, అప్పిలేట్ ట్రిబ్యునల్ ముందు దరఖాస్తుదారు కానీ వారి వారసులు కానీ న్యాయవాదులు కానీ తమ వాదనలు వినిపించాల్సిన అవసరం లేదు అని చెప్తోంది సెక్షన్ 17. సెక్షన్ 18, వికలాంగులు, వృద్ధులు వారు కోరితే జిల్లా సంక్షేమ అధికారి పోషణ ట్రిబ్యునల్కు కానీ అప్పిలేట్ ట్రిబ్యునల్కు కానీ తన వాదనలు వినిపించవచ్చు అని చెప్తోంది సెక్షన్ 18. సెక్షన్ 19, తమను తాము పోషించలేని వారు వృద్ధులు ఎవరైతే ఉన్నారో, సో వృద్ధులలో రెండు రకాలు, తమను తాము పోషించుకోలేని స్థితిలో ఉన్న వృద్ధులు లేదా పోషించే వారు లేని వృద్ధులు. వీరి కోసం ప్రభుత్వమే ప్రతి జిల్లాలో 150 పడకలతో వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసి నిర్వహించాలి. వారికి అవసరమైన ఆహారం, వైద్య సేవలను కూడా అందించాలి అని చెప్తోంది సెక్షన్ 19. అలాగే సెక్షన్ 20, వయోవృద్ధులకు అన్ని రకాల జబ్బులకు ప్రభుత్వ ఆసుపత్రులు మరియు ప్రభుత్వ గ్రాంట్ పొందుతున్న ప్రైవేట్ ఆసుపత్రులు ఉచితంగా వైద్య సేవలను అందించాలి. సెక్షన్ 20 ఏమని చెప్తోంది మనకి? సో ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ సహాయం పొందే ప్రైవేట్ ఆసుపత్రులు వయోవృద్ధులకి అన్ని రకాల వైద్య సేవలను ఉచితంగా అందించాలి. సెక్షన్ 21, వయోవృద్ధుల యొక్క ఆస్తులు, ప్రాణాలకి రక్షణ కల్పించే బాధ్యత పోలీస్ అధికారులకు ఉంటుంది. సో సెక్షన్ 21 మనకి పోలీసులను హెచ్చరిస్తోందండి. వయోవృద్ధులు వారి ఆస్తులు, వారి ప్రాణాలను రక్షించే బాధ్యత పోలీసులకు ఉంటుంది అని చెప్తోంది సెక్షన్ 21. అలాగే సెక్షన్ 23, వృద్ధులు తమ వారసులకు తమను నుండి అందిన ఎలాంటి ఆస్తినైనా, సో వృద్ధులు తమ వారసులకి తమ నుండి అందిన ఎలాంటి ఆస్తినైనా పోషణ ట్రిబ్యునల్ ద్వారా తిరిగి పొందే హక్కును కలిగి ఉంటారండి. ఓకేనా? పోషణ ట్రిబ్యునల్ ద్వారా తిరిగి పొందే హక్కును కలిగి ఉంటారు.
అని చెప్తోంది సెక్షన్ 23. సెక్షన్ 24, వయోధికులు అంటే వయోవృద్ధుల పోషణని తప్పించుకున్న వారి వారసులు, అలాగే వయోవృద్ధులని దూర ప్రాంతాలలో వదిలేసిన వారి వారసులకి 3 నెలల జైలు శిక్ష, 5,000 జరిమానా, రెండు కలిపి కూడా విధించవచ్చు అని చెప్తోంది సెక్షన్ 24. ఇవి ఈ చట్టంలో అత్యంత ముఖ్యమైన సెక్షన్లండి. సామాజిక బాధ్యతలో భాగంగా మనం ఈ వీడియో చేయటం జరుగుతోంది. సో ఇక్కడ వృద్ధులు రెండు రకాలు. 60 సంవత్సరాల నుండి 79 సంవత్సరాల వయసులో ఉన్నవారిని వృద్ధులు అంటాం. ఓకేనా? సీనియర్ సిటిజన్స్ అంటాం. 80 సంవత్సరాల నుండి 100కు పైబడిన వయస్సు కలిగిన వారిని వయోవృద్ధులు అంటాం, అంటే సూపర్ సీనియర్ సిటిజన్స్ అంటాం. ఇలా సో వయస్సు పెరిగిన కొద్దీ వీరికి శరీరం తమ పటుత్వాన్ని కోల్పోతుంది. శరీరం పటుత్వాన్ని కోల్పోవడం వల్ల వారు ఎలాంటి పనులను కూడా సొంతంగా చేసుకునే శారీరక దృఢత్వం వాళ్ళలో ఉండదు. రెండు, మానసిక వైకల్యం ఏర్పడుతుంది. మరి మానసిక వైకల్యం ఏర్పడడం వల్ల మతిమరుపు రావడం, కంటి చూపు మందగించడం, వినికిడి శక్తి లోపించడం వంటి సమస్యలు వాళ్ళలో ఏర్పడతాయి. ఇక వయోభారం వల్ల పెరాలసిస్, అలాగే బీపీ, షుగర్ లాంటివి, టీబీ లాంటి వ్యాధులు కూడా వాళ్ళలో సంక్రమిస్తాయి. కాబట్టి ఒకవైపు ఉపాధిని పొందకపోవటం, మరోవైపు పని చేసుకునే స్థితిలో వాళ్ళు లేకపోవటం, ఇక ఆరోగ్య సమస్యలు మరోవైపు వేధించటం వల్ల సో పేద మధ్యతరగతి కుటుంబాలలో ఉన్న వృద్ధులు కుటుంబం నుండి వెలివేయబడటం, కుటుంబం నుండి వేధింపులకు గురవటం వంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అలాంటి సంఘటనలు, అలాంటి సందర్భాల నుండి వృద్ధులను కాపాడే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం 2011లో ఈ చట్టాన్ని సవరించి ప్రవేశపెట్టిందండి. మొదటిసారిగా ఈ చట్టం 2007లో అమల్లోకి వచ్చింది. 2007లో వచ్చిన వయోవృద్ధుల పోషణ చట్టాన్ని 2011లో సవరించి అమల్లోకి తెస్తోంది. Thank you. Please subscribe our channel and support me.